ఈ అమ్మాయి బొమ్మను కొడుతుంది. ఇంతలో ఈ కుర్రాడికి కూడా దెబ్బ తగులుతుంది. ఇది చూసి ఈ అమ్మాయి ఆశ్చర్యపోతుంది. అలాగే ఈ బొమ్మ చేతిని పట్టుకుని తిప్పగా ఈమె ముందున్న సీఈఓ కుర్రాడు కూడా గుండ్రంగా తిరుగుతూ ఉంటాడు. దీంతో ఈ బొమ్మ సహాయంతో ఈ కోటీశ్వరుడిని కంట్రోల్ చేయొచ్చని ఈ అమ్మాయికి అర్థమవుతుంది. అయితే ఈ కుర్రాడు ఈమె దగ్గరున్న బొమ్మను లాక్కోవడానికి చూస్తాడు. కానీ ఈ అమ్మాయి ఇది నా ఫ్రెండ్, నేను నీకు ఇవ్వను అని చెప్తుంది. అయినా సరే వినకుండా కోటీశ్వరుడు ఈమెపై పడి ఆ బొమ్మను లాక్కోవడానికి ప్రయత్నిస్తాడు. అలా వీరిద్దరూ దగ్గర అయ్యేసరికి వీళ్ళు ఒకరిని ఒకరు చూసుకుంటారు. అప్పుడు ఈమె ఈ కుర్రాడు చాలా అందంగా ఉన్నాడని అనుకుంటుంది. ఇదే మంచి సమయంగా భావించి వెంటనే ఈ కుర్రాడు ఈమె దగ్గరున్న బొమ్మను లాక్కుంటాడు. అయితే ఈ అమ్మాయి తన బొమ్మను తిరిగి తీసుకోవడానికి ప్రయత్నిస్తుంది. ఇంతలో కోటీశ్వరుడి తల్లి అక్కడికి వస్తుంది. ఈ అమ్మాయి తన కొడుకును పట్టుకుని ఉండటం చూసి ఈమె తన కొడుకు గర్ల్ ఫ్రెండ్ అని అనుకుంటుంది. అందరి ముందు పరువు తీసినందుకు ఆ రోజు రాత్రి ఈ అమ్మాయి ఆ కోటీశ్వరుడిపై రివెంజ్ తీర్చుకోవాలనుకుంటుంది. అందుకని ఈమె బొమ్మకు పనివాళ్లు వేసుకునే బట్టలు వేస్తుంది. ఇంతలో కోటీశ్వరుడు ఇంటికి తిరిగి వస్తాడు. అప్పుడు పనివాళ్లు తమ ఓనర్ వేసుకున్న బట్టలు చూసి ఆశ్చర్యపోతారు. అయితే ఈ కుర్రాడు తన బట్టలు చూశాక ఎవరో ఆ బొమ్మ బట్టలు మార్చారని అనుకుంటాడు. అలాగే ఆ అమ్మాయి బొమ్మకు బట్టలు మార్చిందని బలంగా నమ్ముతాడు. మరుసటి రోజు ఈ కుర్రాడు ఆ అమ్మాయిని వెతుక్కుంటూ వెళ్తాడు. అలాగే ఆ అమ్మాయితో నీ బొమ్మ నాకు ఇచ్చేస్తే నీకు కోటి రూపాయలు ఇస్తానని చెప్తాడు. కానీ ఈ అమ్మాయి నేను నా బొమ్మను అమ్మాలని అనుకోవట్లేదని చెప్తుంది. అప్పుడు కోటీశ్వరుడు తన దగ్గరున్న అన్ని బ్యాంకుల కార్డులు ఈమె ముందు పడేస్తాడు. వీటన్నిటిలో మొత్తం 100 కోట్లకు పైగా డబ్బు ఉందని చెప్తాడు. ఈ ఆఫర్కు ఈ అమ్మాయి టెంప్ట్ అవుతుంది. అయినా సరే తన బొమ్మను అమ్మడానికి ఇష్టపడదు. అప్పుడు కోటీశ్వరుడు నీకోసం పర్సనల్ సెక్రటరీని పెడుతున్నానని చెబుతాడు. అలాగే నీ జీతం డబల్ చేస్తున్నానని చెప్తాడు. దీంతో ఈ అమ్మాయి సంతోషంగా ఇతడి ఆఫర్ ఒప్పుకుంటుంది. అలాగే ఈ అమ్మాయి కోసం కోట్లు విలువ చేసే పెద్దని బంగ్లాను గిఫ్ట్గా ఇస్తాడు. కానీ ఇంకెప్పుడూ నువ్వు ఆ బొమ్మను ముట్టుకోకూడదని కండిషన్ పెడతాడు. అప్పుడు ఈ అమ్మాయి సంతోషంగా అగ్రిమెంట్పై సంతకం చేస్తుంది. వెంటనే కోటీశ్వరుడు ఈ అమ్మాయికి లగ్జరీ కారు కీస్ ఇస్తాడు. మరుసటి రోజు ఈ అమ్మాయి ఈ లగ్జరీ కారుపై ఆఫీస్కు వస్తుంది. అప్పుడు తోటి ఉద్యోగులు ఈ అమ్మాయి లెవెల్ చూసి ఆశ్చర్యపోతారు. కానీ అక్కడే ఉన్న కోటీశ్వరుల అమ్మాయి మాత్రం ఈమెపై అసూయగా ఉంటుంది. ఎందుకంటే పేద కుటుంబంలోని అమ్మాయికి ఇంత లగ్జరీ కారు ఉండకూడదని ఈ ధనిక అమ్మాయి అనుకుంటుంది. అందుకని ఈమె ఆ అమ్మాయిని ఆపి అందరికీ వినిపించేలా ఈ పేద అమ్మాయి కోటీశ్వరుడు అయిన మన బాస్ను బుట్టలో వేసుకుని లగ్జరీ కారును కొట్టేసిందని అంటుంది. ఇది విని కోటీశ్వరుడు అక్కడికి వస్తాడు. అలాగే ధనిక అమ్మాయితో ఈ లగ్జరీ కారు నాది, నేనే కావాలని ఈమెకి గిఫ్ట్గా ఇచ్చాను, నీకేమైనా ప్రాబ్లమా అని అక్కడ నుండి వెళ్ళిపోతాడు. దీనితో ధనిక అమ్మాయి ఏమీ మాట్లాడలేకపోతుంది. మిగతా స్టోరీ కోసం వీడియో లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పార్ట్ 3 అని కామెంట్ చేయండి.